Welcome to Star nine News.
Narasaraopet పట్టణంలోని దేవీప్రసాద్ కాన్ఫరెన్స్ హాల్ నందు వైసీపీ ఎంపీ అభ్యర్థి పి అనిల్ కుమార్ యాదవ్, స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర సూపర్ సక్సెస్ అయ్యిందని, అడుగడుగున ప్రజలు జననేతకు జన నీరాజనం పలికారని, ఎండా వాన అనేది కూడా చూడకుండా భారీగా పల్నాడు ప్రజలు తరలి రావడం చూస్తుంటే జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవటం ఖాయమని, వాలంటీర్ వ్యవస్థ పట్ల అప్పట్లో చిన్న చూపు చూసి అనరాని మాటలు అన్న టీడీపీ జనసేన నాయకులు ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థపై ప్రశంసలు కురిపిస్తున్నారు. పటపంచల pwankalyan, చండలపు చంద్రబాబు ఇద్దరు నీచ రాజకీయాలు చేయటంలో దిట్ట అని, వారి మాయమాటలకు ప్రజలు మోసపోవద్దని తెలిపారు.
ముఖ్యమంత్రి గారి మేమంతా సిద్ధం అనే ఎన్నికల భాగంగా బస్ యాత్ర ఏదైతే ప్రారంభమైందో పల్నాడులో వినుకొండలో ప్రారంభమైన ఒక ప్రభంజనం లాగా అందరూ కూడా చూశారు, పత్రికా విలేకరులు చూశారు. ఆ ప్రాంతం అంతా కూడా ముఖ్యంగా మహిళలు, వృద్ధులు ఎంతమంది ఎండనగా కూడా చూసుకోకుండా కూడా ప్రతి గ్రామం దగ్గర ఊర్లు ఊర్లు తరలి వచ్చి ఆ ఊరు పొలిమేరలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి స్వాగతం పలికిన తీరు కూడా చూశాం. యువత దగ్గర నుంచి మహిళలు మొత్తం కూడా అక్కడి నుంచి తీసుకొని ర్యాలీ కావచ్చు, ఏదైతే వినుకొండలో ర్యాలీ కావచ్చు, తర్వాత పిడుగురాల్లో జరిగిన సభ కావచ్చు. పిడుగురాల్లో సభకి పోయే మార్గంలో కూడా మీరు అందరూ కూడా చూశారు. ఏదైతే పొద్దున మొదలు పెడితే పదిన్నరకి ప్రతి జంక్షన్లో, ప్రతి గ్రామం జంక్షన్లో, అది రొంపిచెర్ల కానీ నకిరేకల్ కానీ ప్రతి ఊరు దగ్గర కూడా దాదాపు ఊరు ఊరంతా కూడా వచ్చి రోడ్డు మీద నిలబడి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికే తీరు చూసాం. సభకు పోయే పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా కనీసం టైం కూడా లేకుండా అంత తాకిడిలో కూడా అడ్డుపడి, బస్సుకు అడ్డుపడి ప్రజలందరూ కూడా అన్నీ కూడా చూసామంటేనే రెండు వేల పంతొమ్మిది మరోసారి రిపీట్ కాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ప్రజల తీర్పు రెండు వేల ఇరవై నాలుగులో కూడా రిపీట్ కాబోతా ఉందని చెప్పి ఈరోజు సంకేతాలు స్పష్టంగా వస్తూ ఉన్నాయి. నిన్న రాత్రి చూసాం, గుంటూరులో హోరు వర్షంలో కూడా ఆ సభ ఎంత పెద్ద ఎత్తున సక్సెస్ అయిందో కూడా తీరు చూస్తే తప్పకుండా మళ్ళీ నూట యాభై ఒక్క సీట్ల పైగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సాధిస్తూ ఉన్నారని చెప్పేదానికి ఇంతకన్నా పెద్ద సంకేతం లేదు. ఎందుకంటే మేము చెప్పేది కాదు, వారం క్రితం ఆయన సత్తెనపల్లిలో chandrababu naidu గారు సత్తెనపల్లిలో సభ చూసాం, పెదకూరుపాడులో కూడా సభ చూసాం. ఇదే సత్తెనపల్లిలో నిన్న దాదాపు పదిన్నరకి మొదలు పెడితే మూడు గంటల దాకా మండు టెండ, మండు టెండలో వేలాది మందిగా రోడ్లెక్కి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతూ స్వాగతం పలికిన తీరు కూడా నిన్న సత్తెనపల్లి వీధుల్లో, టౌన్లో కూడా చూసాం.
కాబట్టి ఈరోజు స్పష్టంగా ప్రజా తీర్పు, ముఖ్యంగా మహిళలు కానీ యువత కానీ అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకుందామని స్పష్టంగా ఆ కూటమిని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మళ్ళీ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే తప్పని నాయకుడిగా ఈ ఐదు సంవత్సరాల పాటు తన పరిపాలన మళ్ళీ మాకు కావాలి, జగన్మోహన్ రెడ్డి గారే కావాలి అనే నినాదంతో ఈరోజు ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అందరూ కూడా ఒకటి స్పష్టంగా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఏదైతే ఇచ్చిన మాట, ఇందాక చెప్పినట్టుగా మా శాసనసభ్యులు చెప్పినట్టుగా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు వాలంటీర్లు దొంగలు అన్నాడు, మూటలు మోసేవాళ్ళు అన్నారు, ఆడపిల్లల్ని ఎత్తుకుపోయేవాళ్ళు అన్నారు, రకరకాల మాట్లాడిన వీళ్ళు ఏదైతే పెన్షన్ని వాలంటీర్లు కాదు అధికారుల చేత ఇవ్వాలని చెప్పిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థ ఏ విధంగా పటిష్టంగా పనిచేస్తుంది, దానివల్ల ఎంతమంది ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఆ ఇబ్బందులు కేవలం పది రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే తలికే ఒక్కసారి ఉలిక్కిపడి chandrababu naidu గారు ఆయన మళ్ళీ లోపల ఉన్న అబద్ధాల కోణం తీసి నేను ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాను అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు ఎంత భయం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజల్లోకి నాటుకోపోయి ఉన్నాడని చెప్పేదానికి కేవలం ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఈరోజు ప్రజలు వచ్చే స్వచ్ఛంగా వచ్చే ఈరోజు ఊర్లు ఊర్లు అసలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దిగి ప్రతి ఒక్కరిని కూడా బాగలేని వాళ్ళ గారి నుంచి ఎవరైనా వచ్చినా కూడా దిగి పలకరిస్తూ వాళ్ళని ఏమైనా అక్కడికక్కడికే స్పాట్గా చేసే తీరు కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఆ కూటమిని నమ్మే పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిది మళ్ళీ ఈ రాష్ట్రంలో రిపీట్ అవబోతూ ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నిన్న pwankalyan గారు కూడా పిఠాపురంలో ఏదో మాట్లాడాడు. ఆయన రాష్ట్ర నాయకుడు, ఆఖరికి పిఠాపురంకి ఆయన చెప్పుకుంటుంటాడు, నేను రాష్ట్రాన్ని నేను తొక్కుతా, నేను తాట తీస్తా, నేను తోలు తీస్తానని చెప్పి పిఠాపురం ఎమ్మెల్యే నియోజకవర్గానికి పరిమితమైపోయి ఆడే అతుక్కోపోయి ఉన్నాడు. ఎందుకంటే ఈసారి ఇది కూడా ఎగిరిపో ఎట్టా ఎగురుతుంది అనుకోండి పిఠాపురం కూడా, ఆ రిజల్ట్ కూడా చూస్తూ ఉన్నాం. అది వదిలేసి ఆయన తీసుకుంది ఇరవై ఒక్క సీటు, ఆ ఇరవై ఒక్క సీట్లో ఒకటి గెలసద్దా, రెండు ముందు రెండు ఉంటుందా తర్వాత ఒకటి ఉంటుందా అని కూడా తెలియని పరిస్థితుల్లో ఆయన ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో రాగానే తీహార్ జైల్లో పెడతా, ఇంకో దగ్గర పెడతా.
పిడుగురాళ్ళలో జరిగిన బహిరంగ సభ కానీ విజయవంతం చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ప్రజలు స్పందిస్తున్న తీరు, ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. ముఖ్యంగా వినుకొండలో ప్రారంభమైన రోడ్ షో మళ్ళీ తిరిగి సంతమాగులూరు అడ్డు రోడ్డు నుంచి రొంపిచర్ల మండలంలో దాదాపు మధ్యాహ్నం తీవ్ర ఎండ వడగాలిని కూడా లెక్క చేయకుండా ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, ఆయన చే కరచాలను అందించటానికి, మాట్లాడటానికి, ముఖ్యంగా మహిళలు చూపిస్తున్న ఆదరణ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుంది, ఖచ్చితంగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవుతాడని ఈరోజు అందరం కూడా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా పిడుగురాళ్ళలో జరిగిన సభ విజయవంతం కావటం, లక్షల మందితో నిర్వహించిన సభని విజయవంతం చేయటం, తిరిగి సత్తెనపల్లిలో రోడ్ షో జరపటం, పల్నాడు జిల్లా అంతా కూడా సమగ్రంగా ఈరోజు చూస్తే అద్భుతంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర చేయటం చాలా సంతోషంగా ఉంది. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు పిడుగురాళ్ళలో ఈరోజు chandrababu naidu తన మేనిఫెస్టోలో చేసిన మోసాలను ఈరోజు ప్రజలకి వివరించే కార్యక్రమం చేయటం, అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు. అట్లానే వాలంటీర్లకి మళ్ళీ పదివేల రూపాయలు ప్రకటించే కార్యక్రమం చూస్తుంటే, అంటే వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తుందని ఒప్పుకున్నాడు chandrababu naidu. మొన్నటిదాకా వాలంటీర్ని సంచులు మోసేవాళ్ళలాగా, మగవాళ్ళు లేకపోతే ఆడవాళ్ళ తలుపులు తట్టేవాళ్ళలాగా, pwankalyan అయితే ఆడపిల్లల్ని ట్రాఫికింగ్ చేస్తూ మాట్లాడిన మాటలు, ఇవన్నీ కూడా ఈరోజు పటాపంచలు అయిపోయి ఇవన్నీ అవాస్తవాలని చెప్పి ఆయనే స్వయంగా వేదిక మీద నుంచి ఒప్పుకున్నాడు chandrababu naidu. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థని ప్రజలు కోరుకుంటున్నారు అనేది వాస్తవం. ఒక్క నెల పెన్షన్లు వాలంటీర్లు ఇవ్వకపోతే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో చూసాం మొన్న ఏప్రిల్ నెలలో. ఖచ్చితంగా ప్రజలు వాలంటీర్ వ్యవస్థని కోరుకుంటూ ఉన్నారు. అలానే ఈరోజు అందరూ కూడా మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తారు, చేసేదే చెప్తారు అని చెప్పి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం కోసం ఈరోజు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా త్వరలోనే మేనిఫెస్టో కూడా ప్రకటించే కార్యక్రమం చేస్తాం. మరి ఈరోజు పల్నాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఖచ్చితంగా ఏడుకి ఏడు స్థానాలు గెలుస్తాం. అట్లానే పార్లమెంట్ స్థానం కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు మొట్టమొదటిసారి ఒక బీసీ అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టే కార్యక్రమం చేయటం, ఈరోజు బీసీలు పెద్ద ఎత్తున